హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇవి ఆకుకూరలు మా చిన్నాడు బొచ్చి అయితే పంపించారన్నమాట. మా అత్తయ్య గారు వెళ్ళారని ఆ అమ్మాయి అత్తయ్య గారికి ఇచ్చి అయితే ఆకుకూరలు పంపించారండి. తీసుకొచ్చి కూడా 3 రోజులు అయిపోతుంది.
ఆకుకూరలు మా పెద్ద వదినకి ఇచ్చి అత్తయ్య గారు వెళ్ళారు అక్కడి నుంచి తీసుకురావడానికి.
3 రోజులు అయిపోయింది. వదిన ఎవరి చేతన ఇచ్చి పంపిద్దామంటే వాళ్ళ పిల్లలు, ఒక అబ్బాయి కాలేజీ, అమ్మాయి ఏమో 10th చదువుతుంది, ఇంకా ఖాళీ ఉండట్లేదని ఇంకా ఈ ఆకుకూరలు అయితే పంపించలేకపోయింది అన్నమాట. ఫోన్ చేసి ప్రవీణ్ గారిని పంపించమంది. వీడు సాయంత్రం వచ్చేసరికి 5:30 అయిపోతుందండి. సాయంత్రం కుక్కలు ఉంటాయని చెప్పి వీడైతే వెళ్ళలేదండి. వెళ్ళకపోయేసరికి ఈ ఆకుకూరలు వదిన ఫ్రిడ్జ్లో పెట్టడం, మళ్ళీ బయట పెట్టడం, లోపల పెట్టడం వల్ల ఇంకా పాడైపోయినాయి అన్నమాట. ఇంకా ఎలాగైతే ఈ ఆకుకూరలు ఇంటికైతే వచ్చేసినాయి అండి. ఇది గోంగూర మా చిన్న ఆడపడుచు కట్ చేసే పంపించింది. ఇంకా నేను చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి, ఏదో ఒకటి చేద్దామని. ఇంకా అలాగే ఇది తోటకూర అండి. ఇది తోటకూర ఏమో 2 కట్టలు పంపించారు. ఆ 2 కట్టల్లో చాలా వరకు పాడైపోయిందండి. ఒక కట్ట అంత తోటకూర మాత్రమే మిగిలింది. ఇంకా ఇలా కట్ చేసి అయితే పెట్టుకున్నాను దీన్ని. ఈ తోటకూర, ఈ గోంగూర పులుసు చేద్దామని అయితే అనుకుంటున్నానండి. కానీ నేను చింతపండు తినకూడదు. చింతపండు లేకుండా టమాటా వేసుకుని తోటకూర, ఈ గోంగూర అయితే పులుసు పెడతాను. చాలా బాగుంటుందండి. నేను అసలు పెళ్ళి కాకముందు ఈ పులుసు కూరలు తినేదాన్ని కాదు. అసలు నాకు వండడం కూడా రాదు. మా అమ్మ ఎప్పుడూ వండేది కాదు. మా అమ్మ వండేది కానీ ఏదో తోటకూర దప్పలం అని ఏదో తాలింపేసి పెట్టేవాళ్ళండి. అది వేరేలా ఉంటుంది. ఇక్కడ చేసుకునే కూరలేమో వేరుగా ఉంటాయి. ఇంకా గోంగూర తోటకూర ఇలా అయితే క్లీన్ చేసేసి పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత ఇది వచ్చేసి ఇది కొత్తిమీర అండి. కొత్తిమీర మొన్న బయట నుంచి కొంచెం తీసుకొచ్చారండి. అది పాడైపోతుందని కట్ చేసి కడిగేశాను. మళ్ళీ మా ఆడపడుచు కూడా ఒక 4 రెబ్బలు అయితే వేసింది కొత్తిమీర. ఇంకా అవి ఇవి కలిపి కడిగి కొంచెం క్లీన్ చేసి అయితే పెట్టుకున్నానండి. గోంగూర తోటకూర పులుసులో కొంచెం వేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో కొంచెం కొత్తిమీర ఉందండి. రాత్రి రమ్య మళ్ళీ కొత్తిమీర అయితే తీసుకుంది అన్నమాట, ఆకుకూరల అబ్బాయి వస్తే. ఇంకా అది ఇది కలిపేసి నువ్వుపప్పు వేసి చింతపండు ఎండుమిరపకాయలు వేసి అయితే పచ్చడి చేద్దామని ఇది క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా చూడండి, ఇవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఎంత చెత్త అయితే వచ్చేసింది. ఆకుకూరలు తీసుకొచ్చిన వెంటనే ప్రవీణు ఆకుకూరలు పంపించిన వెంటనే వెళ్ళి తీసుకొస్తే ఇలా పాడైపోయాయి కాదండి. చూడండి ఎంత అయితే పాడైపోయిందో ఆకుకూర, చాలా పాడైపోయిందండి. తీసుకొచ్చిన రోజునే వీడు వెళ్ళుంటే ఈ ఆకుకూర బాగా పనిచేసేది మనకి. మొత్తం ముదిరిపోయి పాడైపోయింది అన్నమాట. ఇంకా ఇదంతా చెత్త వచ్చేసిందండి, తీసేసాను. మంచిగా ఉన్న ఆకులు మాత్రమే తీసుకున్నాను.
ఇంకా ఇదిగోనండి, ఇక్కడ వరకు క్లీన్ చేసుకుని ఈ ఆకుకూరలు క్లీన్ అయిపోయిన తర్వాత ఊడిద్దాం కదా అని చెప్పేసి వంటగదిలో చెత్త అంతా ఇక్కడే ఉంచేసి ఈ పని అయితే చేసుకున్నానండి. ఇంకా ఆకుకూరలు అయితే శుభ్రం అయిపోయినాయి కదండి. ఇంక ఇప్పుడైతే ఇది మొత్తం క్లీన్ చేసేసుకుంటే నాకు పని అయితే అయిపోతుంది. ఇంకా పులుసు కూర అనేది సాయంత్రం పెట్టడము లేదా రేపు పెట్టడం అనేది జరిగిద్ది. లేదు సాయంత్రం కూర ఏమి లేదు అనుకుంటే ఇంకా సాయంత్రం అయితే పులుసు చేసేస్తానండి. ఇంకా ఇది క్లీన్ చేసేసుకుంటే పని అంతా అయిపోతుందండి. ఇంక పిల్లలు వచ్చేసరికి పనులు ఏమీ ఉండకుండా ఇలా అయితే పూర్తి చేసుకుంటాను. అయితే పొద్దుటే చేసుకుంటానండి పనులు, లేదంటే నైట్ టైం చేసుకుంటాను. ఇంకా పగలంతా పని ఏమీ లేకుండా ఉంచుకుంటాను. ఇంకా పగలు నాకు ఎందుకో పని చేయబుద్ధి అవ్వదండి. పని అయితే ఇంకా అవ్వలేదండి. ఇదిగోండి పుదీనాని కొత్తిమీర ఈ బాక్సుల్లో అయితే వేసి పెట్టుకున్నాను. పచ్చడి చేసినప్పుడు ఇవి వాటిల్లో వేసేసి ఇంకా ఇవి కూడా పచ్చడి చేసేస్తాను. ఇంకో రాత్రి రమ్య కొత్తిమీర తీసుకుందని చెప్పాను కదండి. చూడండి ఫ్రిడ్జ్లో ఎలా పెట్టిందో, అంతా బద్ధకమే ఇలా అయితే పెట్టేసింది. ఇంకా ఇప్పుడే పని అయితే అయిపోలేదండి, ఇంకా చాలా పని ఉంది నాకు. ఇంకా తలస్నానం చేసి దేవుడి ఫోటోలన్నీ శుభ్రం చేయాలి. వంటకు సంబంధించిన పనులు అయితే అయిపోయినాయండి. ఇంకా పూజ గదికి సంబంధించిన పనులు అయితే ఉన్నాయన్నమాట. నిన్న అమావాస్య అయింది కదండి, ఇంకా రేపు పూజ చేసుకోవాలి కదండి. రేపు పూజ చేసుకోవాలంటే ఇంక ఈరోజు ఫొటోస్ అన్నీ క్లీన్ చేసి ఫోటోలు అన్నిటికి బొట్లు అయితే పెట్టాలి. పూజా సామాన్లు కూడా కడగాలండి. ఇంకా అందుకని ఈ పని ఇక్కడితో అయితే పూర్తి చేసుకుని ఇంకా తలస్నానం చేసి ఇంకా మధ్యాహ్నం 4-5 నుంచి పూజ గది అయితే క్లీన్ చేసుకుంటానండి. ఇంకా ఈ టైంలో క్లీన్ చేయకూడదు. ఇంక ఈ టైంలో అంటే మళ్ళీ క్లీన్ చేసాక దీపం పెట్టాలి కదండి, అదేదో ఇంకా సాయంత్రం దీపం పెడదాంలే అని ఇంకా ఈ పని ఇక్కడితో అయితే పూర్తి చేస్తున్నానండి. బాయ్ అండి.